మహేష్ ఆ పేరులోనే ఒక మాయా మత్తు ఉంది. ఆ పేరు వింటేనే అమ్మాయిలకు వైబ్రేషన్స్, ఏకంగా ఫిదా అవ్వాల్సిందే. ఏమున్నాడ్రా బాబు ఈ Mahesh Babu అని ఆశ్చర్యపడక మానరు.
So cute, he's so sweet, he's so handsome.
అబ్బాయిలకు కూడా అసూయ పుట్టించేంత అందం మహేష్ బాబుది. ఆ చిరునవ్వు, ఆ లుక్, వీటికి పడిపోని వాళ్లు ఉంటే వేళ్ల మీదే లెక్క పెట్టొచ్చు. Super star Mahesh Babu cinema hit flop సంగతుల్ని పక్కన పెడితే ఆయన ఫ్యాన్స్ మాత్రం ప్రతి సినిమా కోసం కాలరెగరవేస్తూ ఎదురు చూస్తూ ఉంటారు.
జై బాబు అనాలి అక్కడ, జై బాబే.
జయ బాబు, జయ బాబు.
కొన్ని ఫ్లాపులు చూసినా సూపర్ హిట్లు కూడా చాలానే అందుకుంటున్నాడు. అందుకే తెరపై రారాజై నిలిచాడు Mahesh Babu. తెరపై Mahesh Babu ఒకలా ఉంటాడు, తెర వెనుక ఆయన ప్రస్థానం మరోలా ఉంటుంది. ఇంతకీ ఆయన నిజ జీవితం ఏమంటుంది? Mahesh Babu జీవితంలోని అసలైన విజయగాథలోకి కలిసి వెళ్లిపోదాం రండి. ఈ బుర్రిపాలెం కుర్రోడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదిన చెన్నైలో జన్మించారు. దివంగత నటుడు super star కృష్ణ నాలుగవ సంతానం. Mahesh Babu తల్లి పేరు ఇందిరాదేవి. అప్పట్లో కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో Mahesh Babu చిన్నతనంలో అమ్మమ్మ వద్దే పెరిగారు. కొన్ని మన ప్రమేయం లేకుండానే జరిగిపోతాయి. అలాగే Mahesh Babu సినిమా ఎంట్రీ కూడా అలాగే జరిగింది. తండ్రి super star కావడంతో అన్నయ్య రమేష్ బాబు సైతం సినిమాల్లో ఉండటంతో చిన్నతనం నుంచే మహేష్ కు నటనపై ఆసక్తి ఏర్పడింది. అదే సమయంలో Mahesh Babu తన నాలుగేళ్ల వయసులోనే ప్రముఖ డైరెక్టర్ నారాయణరావు తీసిన నీడా అనే సినిమాలో నటించి తన ప్రస్థానానికి గట్టి పునాది వేసుకున్నాడు. ఈ సినిమాలో మహేష్ బాబును చూసిన కోడి రామకృష్ణ పోరాటం సినిమాలో కృష్ణ తమ్ముడు బుజ్జి పాత్రలో చేయించాడు. అప్పటికి Mahesh Babu వయస్సు ఎనిమిదేళ్లు. ఆ తర్వాత కృష్ణ మొదటిసారి డైరెక్ట్ చేసిన శంఖారావం సినిమాలో Mahesh Babu రాజా పాత్రలో నటించి మెప్పించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బజార్ రౌడీలో మహేష్ గా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గూఢాచారి వన్ వన్ సెవెన్ సినిమాలో చిన్న పాత్రలో, అదే ఏడాది వచ్చిన కొడుకు దిద్దిన కాపురంలో వినోద్ ప్రమోద్గా డ్యూయల్ రోల్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభైలో బాలచంద్రుడు మూవీలో చందుగా, అన్నతమ్ముడు సినిమాలో మురళిగా నటించారు. ఇలా దాదాపు తొమ్మిది సినిమాల్లో నటించారు Mahesh Babu. అయితే కొన్ని కృష్ణ, మహేష్ స్కూల్కు ఇబ్బంది లేకుండా షూటింగ్లను సమ్మర్లో ప్లాన్ చేసుకునేవారు. కానీ కొడుకు దిద్దిన కాపురం సినిమాలో సమయం అది కుదరలేదు. దీంతో ఆ ఏడాది స్కూల్కి మూడు నెలలు వెళ్లలేదు. ఆ తర్వాత వెళ్లినా స్కూల్ వాళ్లు తీసుకోలేదు. దీంతో మహేష్ బాబుకు కృష్ణ చదువు అయిపోయాకే సినిమాల్లో నటించు అని చెప్పారు. దీంతో Mahesh Babu సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చారు. అలా చెన్నై లయోలా కాలేజీలో డిగ్రీ చదువుతున్న సమయంలోనే డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి మహేష్ బాబుతో సినిమా చేయాలనుకున్నాడు.
కానీ కృష్ణ మాత్రం ఒప్పుకోలేదు. చదువు అయ్యాకే Mahesh Babu సినిమాలు తీస్తాడని చెప్పటంతో కృష్ణారెడ్డి తన దగ్గరున్న స్టోరీలో కొన్ని మార్పులు చేసి యమలీలా టైటిల్తో సినిమా తీశారు. అది సూపర్ హిట్ అయింది. ఇలా మహేష్ చెయ్యాల్సిన సినిమాను అలీ వద్దకు వెళ్ళింది. అయితే మహేష్ చదువు పూర్తయింది. ఇక హీరోగా ఎంట్రీ అవ్వాలి. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే Mahesh Babu ఎక్కడా నటనలో శిక్షణ తీసుకోలేదు. కానీ హార్స్ రైడింగ్ నేర్చుకున్నాడు. తండ్రి సినిమాలతో పాటు హిందీ, తమిళ సినిమాలు చూస్తూనే నటన నేర్చుకున్నాడు. ఆ తర్వాత తండ్రితో పాటు పలు సినిమా ఫంక్షన్స్ కు వెళ్లేవాడు. అక్కడ మహేష్ బాబును చూసిన కొంతమంది డైరెక్టర్లు కృష్ణకు కొన్ని కథలు వినిపించారు. కానీ అవి మహేష్ను హీరోగా అరంగేట్రం చేయటానికి సరిపోవని చెప్పారట కృష్ణ. అదే సమయంలో ఓ హోటల్లో మహేష్ను చూసిన ప్రొడ్యూసర్ అశ్విని దత్ వెంటనే డైరెక్టర్ రాఘవేంద్రరావుకు ఫోన్ చేశారట. తామనుకున్న స్టోరీకి మహేష్ సరిపోతాడని చెప్పడంతో ఇద్దరూ కలిసి స్టోరీని కృష్ణకు చెప్పారు. ఆయనకు స్టోరీ నచ్చడంతో రాజకుమారుడు టైటిల్తో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Mahesh Babu హీరోగా తొలి సినిమా వచ్చింది. ఈ సినిమాకు మొదటి క్లాప్ కొట్టింది చంద్రబాబు. అంతేకాదు, మొదటి సినిమాతోనే ఫ్యాన్ ఫాలోయింగ్ ను ఏర్పరచుకున్న తొలి హీరోగా Mahesh Babu నిలిచారు. అప్పట్లో తొలి సినిమాకు హీరోలకు రెమ్యునరేషన్ ఇచ్చేవారు కాదు. కానీ Mahesh Babu హీరోగా మొదటి సినిమాకు ఇరవై ఐదు లక్షల పారితోషికం తీసుకున్నాడు. ఆ తర్వాత యువరాజా చిత్రంలో నటించారు. ఈ సినిమాతో ప్రిన్స్ ట్యాగ్ అందుకున్నా అనుకున్నంత ఆడలేదు. వంశీ సినిమా విషయానికి వస్తే ఆశించిన విజయం దక్కలేదు. కానీ నటుడిగా మహేష్ యాక్టింగ్కు మంచి మార్కులే పడ్డాయి. వంశీ మూవీలో మహేష్ జోడీగా నటించిన నమ్రత ఆ తర్వాత అతడి రియల్ లైఫ్ పార్ట్నర్ అయింది. మహేష్లోని నటుడిని వెలికితీసిన సినిమా మురారి. కృష్ణవంశీ డైరెక్షన్లో చేసిన ఈ మూవీతో మహేష్ బంపర్ హిట్ కొట్టాడు. ఈ చిత్రంతో మహేష్ కు అటు యూత్ లోనూ ఇటు లేడీస్ లోనూ మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ సినిమాలో మహేష్ నటనకు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఈ సినిమాకు ఒక నంది జ్యూరీ అవార్డులను అందుకున్నారు. ఈ సినిమా విజయంతో మహేష్ ఇక వెనుతిరిగి చూసుకోలేదు. వంశీ సినిమాలో తనకు జంటగా నటించిన నమ్రత శిరోద్కర్తో నాలుగేళ్ల ప్రేమ వ్యవహారం అనంతరం అక్క మంజుల సహాయంతో కుటుంబ సభ్యులను ఒప్పించి నిరాడంబరంగా ముంబై మ్యారియట్ హోటల్లో ఫిబ్రవరి పది రెండు వేల ఐదులో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత నమ్రత సినిమాలు ఆపేసి కుటుంబాన్ని చూసుకుంటుంది. మహేష్ మాత్రం సినిమాలను కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ఇక మహేష్ చేసిన కౌబాయ్ చిత్రం టక్కరి దొంగ. ఈ సినిమా టెక్నికల్ గా బాగా రిచ్ గా ఉన్నా కథనం స్లోగా ఉండటంతో ఈ సినిమా సరైన సక్సెస్ సాధించలేదు. అయినా ఈ మూవీలో మహేష్ నటనకు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు కైవసం చేసుకున్నాడు. రెండు వేల మూడులో వచ్చిన ఒక్కడు Mahesh Babu కెరీర్లో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ హిట్. గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన ఆ చిత్రం అనంతరం తమిళ, హిందీ భాషల్లోనూ రీమేక్ చేయబడింది. ఆ సినిమాలో కబడ్డీ ప్లేయర్గా మహేష్ నటన ఇప్పటికీ super star ఫ్యాన్స్ కు బాగా ఇష్టం.
అప్పటి వరకు Mahesh Babu లుక్స్ వరకే బాగుంటాడు అని గేలి చేసిన వాళ్ళందరికీ నిజం సినిమాలో పర్ఫార్మెన్స్ తో ముక్కున వేలేసుకునేలా చేశాడు మహేష్. ఆ సినిమాతో ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నాడు. ఇక పోకిరి సినిమాతో టాలీవుడ్ టాప్ హీరో అయిపోయాడు మహేష్. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కలెక్షన్స్, క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటారు. సైనికుడు, అతిథి, ఖలేజా లాంటి వరుస బాక్సాఫీస్ డిజాస్టర్స్ తో కాస్త ఢీలా పడిన Mahesh Babu దూకుడుతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని ఓవర్సీస్ మార్కెట్ కింగ్ గా ఎదిగాడు. ఆ తర్వాత దూకుడు, బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రాలతో మొదటి హ్యాట్రిక్ హిట్ సొంతం చేసుకున్నాడు మహేష్. వన్ నేనొక్కడినే, ఆకడు లాంటి డిజాస్టర్స్ తర్వాత శ్రీమంతుడు లాంటి హిట్ కొట్టిన మహేష్ బాబుకు బ్రహ్మోత్సవం, స్పైడర్ లాంటి ఫ్లాప్స్ కూడా వచ్చాయి. భరత్ అనే నేను చిత్రాలతో మహేష్ కెరీర్ కి ఊపిరిపోశాడు కొరటాల శివ. అందుకే మహేష్ బాబుకి డైరెక్టర్ కొరటాల అంటే విశేషమైన అభిమానం. ఆ తర్వాత మహర్షి సినిమా కూడా మంచి హిట్ గా నిలిచింది. మహేష్ బాబులోని కామెడీ యాంగిల్ ను బయటకు తీసిన మొదటి దర్శకుడు త్రివిక్రమ్. ఖలేజా సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా నిలిచినప్పటికీ మహేష్ కూడా కామెడీ చేయగలడని ప్రూవ్ చేయడమే కాక సరికొత్త మహేష్ బాబుని ఇండస్ట్రీకి రీ ఇంట్రడ్యూస్ చేసిన సినిమా అది. ఆ తర్వాత వచ్చిన సరిలేరు నీకెవ్వరు, మహర్షి, సర్కారి వారి పాట, గుంటూరు కారం లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. జయాపజయాలతో సంబంధం లేకుండా తెలుగు చిత్రసీమలో తాను మాత్రమే చేయగలను అనేలా ఈ సినిమాలతో సత్తా చాటారు మహేష్. Mahesh Babu హీరోగా సినిమాలు తీయటమే కాదు, ఇతర స్టార్ సినిమాలకు కూడా తన వాయిస్ నిచ్చారు. పవన్ కళ్యాణ్ నటించిన జల్సా సినిమాకి Mahesh Babu వాయిస్ ఓవర్ చెప్పారు. తర్వాత ఎన్టీఆర్ బాద్షా, తండ్రి కృష్ణ నటించిన ఆఖరి చిత్రం శ్రీశ్రీ, అక్క మంజుల దర్శకత్వంలో తెరకెక్కిన మొదటి చిత్రం మనసుకు నచ్చింది చిత్రాలకు కూడా మహేష్ వాయిస్ ఓవర్ అందించారు. ఇవే కాదు, శ్రీమంతుడు సినిమాతో నిర్మాణ రంగంలోకి అడుగిడిగారు మహేష్. బ్రహ్మోత్సవంకి కూడా నిర్మాణ భాగస్వామిగా బాధ్యతలు నిర్వర్తించారు. అడివిశేష్ హీరోగా మేజర్ మరియు ఆయన హీరోగా తెరకెక్కిన సరిలేరు నీకెవ్వరు చిత్రాలకు మహేష్ నిర్మాతగా వ్యవహరించారు. తెలుగులో ఆరు నంది అవార్డ్స్ గెలుచుకున్న ఏకైక కథానాయకుడు మహేష్ బాబే. తమిళ నటుడు కార్తీ, మహేష్ చెన్నైలో క్లాస్మేట్స్. కానీ ఇద్దరినీ ఒకే వేదికపైకి మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేదు. ఫోర్బ్స్ లిస్టులో స్థానం సంపాదించుకున్న మొదటి young hero Mahesh Babu. Times most desirable men list two thousand థర్టీన్లో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి బాలీవుడ్ అగ్ర కథానాయకులను కూడా వెనక్కి నెట్టి మొదటి స్థానంలో నిలిచాడు. కనిపించడానికి చాలా అమాయకుడిలా ఉండే మహేష్ బాబుకి బోలెడంత వెటకారం. ఆయన షూటింగ్ స్పాట్లో వేసే పంచ్లకి యూనిట్ అందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతారట. మీడియా ఇంటరాక్షన్స్ లోనూ Mahesh Babu తన టైమింగ్తో ఆకట్టుకుంటాడు.
Mahesh Babu యాడ్స్ కూడా ఎక్కువగా చేస్తుంటారు. ముప్పైకి పైగా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కు Mahesh Babu బ్రాండ్ అంబాసిడర్ గా వర్క్ చేసి ఉండటం గమనార్హం. రెండు వేల పంతొమ్మిదిలో తన స్వంత బట్టల బ్రాండ్ హంబుల్ ను ప్రారంభించాడు. విచిత్రం ఏమిటంటే చెన్నైలో పుట్టి పెరగటం, విద్యాభ్యాసం కారణంగా Mahesh Babu కి తెలుగు మాట్లాడటం వచ్చు, కానీ చదవడం మాత్రం రాదు. సినిమాలతో పాటు మరోవైపు నిర్మాణ వ్యవహారాలతో పాటు వ్యాపారాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. మహేష్ కేవలం ఇరవై ఏడు సినిమాలకి ఎనిమిది నంది అవార్డులు అందుకున్నాడు. రాజకుమారుడితో తొలిసారి ఉత్తమ నటుడిగా నందిని అందుకున్న మహేష్ నిజం, అతడు, దూకుడు, శ్రీమంతుడు, మురారి, టక్కరి దొంగ, అర్జున్ చిత్రాల ద్వారా కూడా నంది అవార్డుకు ఎంపికయ్యారు. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళితో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. ఇదే ఏడాది ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుంది. Mahesh Babu సేవలోనూ స్టార్ హీరోనే. ఎందుకంటే తన సంపదలో ముప్పై శాతంతో పాటు తాను చేస్తున్న యాడ్స్ కు వచ్చే డబ్బులను సైతం పేద పిల్లల చికిత్సకు ఖర్చు పెడుతున్నారు. ఇప్పటి వరకు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది పిల్లలకు గుండె ఆపరేషన్ చేయించడంతో పాటు ఎంతో మందికి వైద్యానికి సాయం చేస్తున్నారు. Mahesh Babu నిర్ణయం వెనుక పెద్ద కారణమే ఉంది. ఆయన కుమారుడు గౌతమ్ ఆరు నెలల్లోనే జన్మించాడని, అప్పుడు అతన్ని కాపాడుకునేందుకు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ సమయంలో Mahesh Babu చాలా ఒత్తిడికి గురయ్యాడంట.
సిక్స్ మంత్స్ లోపు చెప్పగలమని చెప్పారు సార్.
గౌతమ్ సిక్స్ వీక్స్ ముందే పుట్టాడు. యాక్చువల్గా చెప్పాలంటే నా చెయ్యి అంతే ఉండాడు అనమాట పుట్టినప్పుడు. అయ్యో. Gautam it almost six feet. అంటే మాకు డబ్బులు ఉన్నాయి, సో మాకు ఓకే. బట్ చాలా మందికి ఏంటని I always wanted to do something for children. So అప్పటి నుంచి this thought came for me.
Very good.
అదే సమయంలో చిన్నపిల్లల వైద్యానికి సాయం చేయాలని నిర్ణయించుకున్నారట. అందుకే Mahesh Babu పేరుతో ఫౌండేషన్ స్థాపించి వైద్య సేవ చేస్తున్నారు. అంతేకాకుండా బావ టీడీపీ నాయకుడు గల్లా జయదేవ్ సొంతూరును దత్తత తీసుకుని వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఒక్క రీమేక్ సినిమా తీయని హీరోగా Mahesh Babu నిలిచాడు. బాలీవుడ్ దర్శక నిర్మాతలు సినిమా తీస్తామని వచ్చినా తాను తెలుగులో మాత్రమే అని చెప్పి వాటిని తిరస్కరించాడు. అందుకే Mahesh Babu ను బాబు బంగారం అని కొనియాడతారు. అందం, అభినయం, ప్రయోగాత్మక కథలతో పాటు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే స్వభావం, ఇది super star అంటే.